Hi, nenu mee srikanth, welcome to Aadhan. Konaseema ప్రాంతంలో ఉన్న ఒక ట్రెడిషనల్ అండ్ ఫేమస్ స్వీట్ను ఈరోజు అయితే నేను మీకు పరిచయం చేయబోతున్నాను. అదే నగరం గరాజీలు అలియాస్ పిచ్చుక గూళ్ళు. ఈ పిచ్చుక గూళ్ళు ఎలా తయారు చేస్తారు, వాటి టేస్ట్ ఎలా ఉంటుంది చూసొద్దాం రండి. అన్నగారు నమస్కారం. ఏం పేరండి మీ పేరు?
నమస్తే సార్. హుస్సేన్ గారండి.
హుస్సేన్ అండి.
అవునండి.
హుస్సేన్ గారు, అసలు నగరం అంటేనే అందరికీ గుర్తొచ్చేది గరాజీలు.
గరాజీలు.
అసలు ఈ నగరం ఊర్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు కూడా అటు చూసినా ఇటు చూసినా ఓ ఈ గరాజీల షాపులతో కలకలలాడిపోతూ ఉంటుంది నగరం.
అవును. అవునండి.
ఏంటి ఈ గరాజీలు ఎప్పటి నుంచి ఇక్కడ ఫేమస్, ఎవరు స్టార్ట్ చేశారు, ఏంటి?
ఇది యాక్చువల్‌గా వచ్చేసి ఫుడ్ వచ్చేసి స్వీట్ బర్మా స్వీట్ అండి ఇది.
బర్మా స్వీట్ అండి ఇది.
అవునండి.
ఓకే అండి. ఓకే,
అక్కడ నుంచి మనోళ్ళు నేర్చుకొనొచ్చి ఇక్కడ స్టార్ట్ చేసిందండి ఇది.
అంటే మీ పూర్వీకులు
ఆ! పూర్వీకులు అక్కడ చూసొచ్చి ఇక్కడ స్టార్ట్ చేసుకున్నారు. తర్వాతేమో ఇక్కడ ఒక వృత్తి కింద అయిపోయిందండి ఇది.
ఇదంతా
అవునండి. ఇప్పుడు ఎక్కువొచ్చేసి ముస్లిమ్స్ ఈ వృత్తి మీదే ఆధారపడి ఉంటారండి అందరూ.
ముస్లిమ్స్ అందరూ ఈ దీని మీద, ఈ గరాజీ తయారీ మీద
అవును. దీని మీదే ఆధారపడి ఉంటారండి అందరూ. హ్మ్. దగ్గర దగ్గర ఇక్కడ అరవై నుంచి డెబ్బై వరకు షాపులున్నాయండి నగరం.
అరవై డెబ్బై షాపులు మొత్తం ఈ చిన్న ఊర్లో.
అవునండి. ఓన్లీ నగరంలో. అవునండి.
ఓకే,
స్వీట్ కూడా ఇది బియ్యం పిండితో తయారవుతదండి ఇది.
బియ్యం పిండి అండి.
ఆ! బియ్యం పిండి, బెల్లం అండి ఇది.
బియ్యం పిండి బెల్లం అంతే.
బెల్లం అండి అంతే. ఇంకేం కలదండి. షుగర్ కూడా ఏసుకోవచ్చండి.
ఎట్లా ఎట్లా
బెల్లం అయితే టేస్ట్‌గా ఉంటదండి బాగా.
షుగర్తో తయారు చేయొచ్చు, బెల్లంతో కూడా తయారు చేయొచ్చు.
బెల్లంతో కూడా తయారు చేసుకోవచ్చు.
అంటే బెల్లం గరాజీలు ఉంటాయి, పంచదార గరాజీలు కూడా ఉంటాయి.
పంచదార garajilu కూడా ఉంటాయి.
ఎట్లా అండి తయారీ ప్రాసెస్ ఎట్లా చేస్తుంటారు అసలు? ఈ దీన్ని
ఇదొచ్చేసి బియ్యము పా బెల్లం పాకం పట్టి బియ్యం పిండిలో కలపాలండి ఇది. తర్వాత ఆ!
బియ్యం బెల్లం పాకం పట్టి బియ్యం పిండిలో కలపాలి,
బియ్యం పిండిలో కలుపుకొని మనకి ఏ టైప్ వస్తదో అంటే మనకి దార స సన్నంగా రావాల.
సన్నగా రావాలి.
ఆ! ఆ టైప్‌లో పాకం కు పట్టుకొని అవునండి.
అందుకని మీరు దానికోసం ఒక స్పెషల్గా ఒక గిన్నె తయారు చేయించారు.
దాంట్లో నుంచి మనం నూనె సన్‌ఫ్లవర్ ఆయిల్‌లో వేసి చేస్తాం సార్ ఇది.
ఆయిల్ మంచిదే వాడతారు,
సన్‌ఫ్లవరే వాడాలండి. లేకపోతే స్మెల్ వస్తదండి.
స్మెల్ వచ్చేస్తుంది.
ఆ! అదే సన్‌ఫ్లవర్ అయితే కరెక్ట్‌గా వస్తదండి.
ఓకే అండి. ఓకే, ఎన్ని రోజులు ఇవి నిల్వ ఉంటాయండి గరాజీలు?
ఇదొచ్చేసి వన్ వీక్ వరకు ఉంటదండి.
వన్ వీక్ వరకు ఉంటాయి.
ఆ! వన్ వీక్ వరకు ఉంటది.
ఎక్కడెక్కడి నుంచి వచ్చి తీసుకెళ్తుంటారు ఈ గరాజీలు?
మనకైతే ఎక్స్‌పోర్ట్ చాలా చెన్నై ఆహ్, ఆ!
మీరు పంపిస్తారు?
మేము పంపిస్తుంటామండి. చెన్నై, నెక్స్ట్ ఏమో ఇటు కాకినాడ, అమలాపురం, రాజమండ్రి మొత్తం అన్ని చోట్ల పంపిస్తుంటామండి మనం.
పంపిస్తారు.
ఆ! పైగా ఎవరైనా ఇక్కడ టూరిస్టులు అవి వచ్చినా కంపల్సరీ ఆగి ఈ స్వీట్ కొనుక్కొని తిని మరీ తీసుకెళ్తుంటారండి.
తీసుకెళ్తుంటారు. ఎన్ని ఉంటాయండి బాక్స్కి? ఇట్లా పది ఉంటాయి.
బాక్స్‌కొచ్చేసి పది ఉంటాయి సార్ ఇవి. ఆ!
బాక్స్ ఎంతండి ఇది?
ఇదొచ్చి వన్ ట్వంటీ సార్ ఇది.
One twenty rupees.
అవునండి.
విడివిడిగా అమ్ముతారా?
ఆ! విడిగా అమ్ముతామండి. పది రూపాయలండి పీసు.
విడిగా అమ్మితే ఎంతండి?
ఇందులో లావు సైజ్ కావాలంటే లావు సైజ్ కూడా ఏసిస్తామండి.
పది రూపాయలు.
దాని కాస్ట్ వేరేగా ఉంటది. సూదిలకి ఆటిలకి ఫంక్షన్ అవునండి.
ఓహో, ఆర్డర్ని బట్టి సైజు కూడా మారుస్తూ ఉంటారు.
ఫంక్షన్‌లకి ఆటిలకి తీసుకెళ్తుంటామండి.
పిచ్చుగుళ్ళని ఎందుకంటుంటారు దీన్ని? అంటే గరాజీలు అనే పేరుంది కదా,
యాక్చువల్‌గా గరాజీలంటే తెలీదని చెప్పేసి హిందువులు పిచ్చిగుళ్ళని చెప్పేసి పెట్టుకున్నారండి. అంటే ఆ!
పిచ్చుగుళ్ళు అంటే గూడు కింద ఉంటుంది కాబట్టి.
గూడు కింద ఉంటది కాబట్టి ఆ పేరొచ్చిందండి.
అంటే పిచ్చిగా ఒక గూడు పెడితే ఎట్లా ఉంటుందో అట్లా ఉంటుంది అనమాట గరాజీలు.
ఆ! అలా ఉంటదండి. యాక్చువల్ దీని పేరొచ్చేసి గరాజీలండి. అవును.
ఆ పేరు కూడా బర్మా వార్డేనండి?
ఆ! అక్కడిదేనండి అది. ఆ!
వర్డ్ అక్కడదే.
అక్కడిదేనండి.
అంటే ఏ టైం నుంచి ఏ టైం వరకు తయారవుతుందండి ఇక్కడ మీ దగ్గర ఇది? అంటే
మార్నింగ్ మేము నైన్ ఓ క్లాక్ స్టార్ట్ చేస్తాం సార్. మళ్ళీ ఈవినింగ్ సిక్స్, సెవెన్ వరకు వేస్తుంటాం.
కంటిన్యూగా తయారు చేస్తూనే ఉంటారు.
కంటిన్యూ వేస్తానే ఉంటామండి. ఒక పక్కన వేస్తుంటాం, ఒక పక్కన సేల్ అయిపోతుంటాయండి.
ఎట్లా బాక్సుల్లో అమ్ముతుంటారు?
ఆ! బాక్స్. ముందైతే కవర్‌లో పెట్టేవాళ్ళం సార్.
అంటే మీ దగ్గర
ఇప్పుడు నీట్‌గా బాక్స్‌లో కనిపిస్తుందని చెప్పేసి ఫంక్షన్స్‌కి ఆటిలకి ఇచ్చుకోవడానికి కూడా బావుంటదండి. గిఫ్ట్స్ ఇచ్చుకోవడానికి.
ఓకే అండి, ఓకే. అంటే గరాజీలతో పాటు ఇవేవో రొట్టెలు ఉంటాయి, ఏంటండి రొట్టెలు?
రోటీ అండి.
రోటీసా?
అవునండి. తందూరి రోటీ అండి అది.
తందూరి రోటీ ఇట్లా కవర్లో అమ్మేస్తుంటారా?
ఆ! మైదాతో తయారవుతదండి అది.
మైదాతో తయారవుతాయి ఇవి.
హ్మ్.
ఎంతండి కవర్? ఎన్ని ఉంటాయి ఇందులో?
ఇందులో ఐదు ఉంటాయి సార్. రొట్టొచ్చి పది రూపాయలండి. యాభై రూపాయలు పడతది.
పది రూపాయలు, యాభై రూపాయలు.
హ్మ్.
మీ దగ్గర ఈ రస్కులు కూడా బాగా ఎక్కువగా చూస్తుంటాను.
కాస్తాలంటారండి వాటిని.
పాస్తాలు, కాస్తాలు.
కాస్తల.
ఓకే ఓకే, అవును కాస్తా రస్క్ టైప్ ఉంటుంది.
హ్మ్. సేమ్ రస్క్ టైపే ఉంటదండి అది కూడా. అవునండి. పాల్లో గాని, టీలో గాని ఎందులోనైనా వేసుకొని తిని మామూలుగా కూడా తినేయొచ్చు.
మామూలుగా తినొచ్చు. పాలు, టీ నంజుకుని తింటారు.
పాలు, టీలో ఎందులోనైనా వేసుకోవచ్చు. తినొచ్చు. అవునండి.
ఇది కూడా ఇక్కడే తయారవుతాయండి అన్నీ బయట నుంచి వస్తాయా?
ఆ! ఇది కూడా ఇక్కడేనా అంటే షాప్‌లో పెట్టడానికి కుదరదు. ఇంటి దగ్గర దీని పొయ్యి వేరే ఉంటది.
దీనికి బట్టి వేరే ఉంటుంది.
ఆ! బట్టి వేరే ఉంటదండి.
ఇదైతే సింపుల్గానే తయారు చేసేయచ్చు గరాజీలు అయితే.
అవునండి. అవును.
బట్ ఇట్లాంటి కాస్తాలు మాత్రం టైం పడుతుంది.
ఇదైతే కొంచెం టైం పడతదండి. అవునండి.
కాస్తాలు ఇవి ఇవి ఏంటంటే ఇవి ఇట్లా పేరు ఏదో ఉంటుంది, బయట నుంచి తెచ్చుకుంటారు.
అయైతే బయట ఐటెమ్ అండి మొత్తం అన్నీ. ఆ! బయట తెచ్చుకుంటామండి.
ఇది ఇది గుత్తులు ఏదో అంటారు, చల్ల గుత్తులు ఏదో అంటారు వీటిని.
అవునండి. అవునండి. ఫ్లవర్స్ అన్ని.
ఫ్లవర్స్. ఇది మామిడి తాండ్ర.
మామిడి తండ్రి.
మామిడి తాండ్ర కూడా బయట నుంచేనండి.
బయట నుంచే సార్ అయన్నీ.
మామిడి తాండ్ర, ఈ మామిడి తాండ్ర కూడా బయట నుంచి.
పాపిడి మొత్తం.
అంటే ఎక్కువ మంది గరాజీల కోసం ఆగుతారు కాబట్టి మిగతా కూడా ఈ చుట్టుపక్కల ఫేమస్ వాటిని కూడా పట్టుకొచ్చి అమ్ముతున్నారనమాట.
అవును. దాన్ని బట్టి మొత్తం మిగతాయి కూడా తీసుకుంటారు. అవునండి. Konaseema లో ఏమేమి దొరుకుతాయో మొత్తం అన్ని తీసుకుంటాం.
ఓకే ఓకే. ఇది సోంపాపిడి.
సోంపాపిడి.
ఇది కూడా అమలాపురంలో బాగా ఫేమస్ అనుకుంటాను సోంపాపిడి.
అవునండి. ఫేమస్. ఇక్కడ కూడా ఉన్నాయండి తయారీకి.
ఇక్కడ తయారు చేస్తారు సోంపాపిడి.
అవును.
ఇవి జంతికలు అండి. ఇవి
అవునండి.
చిన్న చిన్న జంతికలు, రెండు రకాల జంతికలు ఇవి.
జంతికలు ఉన్నాయండి. చకోడీ ఉంటది.
మరమరాల ఉండలు, బెల్లం బెల్లంతో తయారు చేస్తారు కదా, ఇవి బయట నుంచి తెచ్చుకుంటారు.
అవును సార్. బెల్లం అండి అవి. బయట నుంచండి మొత్తం.
మెయిన్ ఇక్కడైతే ఇక్కడ ఏంటంటే గరాజీ కాస్తాలు ఇక్కడ అమ్ముతారు.
మెయిన్ గరాజీలు, కాస్తాలు చేస్తాం. అవును.
కాస్తా ప్యాకెట్ ఎంత అండి అది?
ముప్పై రూపాయలండి. పది ఉంటాయండి.
ముప్పై రూపాయలు. ఈ ప్యాకెట్స్ ఎంతో?
ఇది వచ్చేసి యాభై, ఇది అరవై, ముప్పై ఆ టైప్ అండి.
అరవై ముప్పై అది ఏదైనా ముప్పై రూపాయల నుంచి హైయెస్ట్ నూట ఇరవై రూపాయలు అంతే.
అవును సార్. అవునండి.
చాలా చోట్ల నుంచి వస్తారనుకుంటాను కదా.
అవును, చాలామంది తీసుకుంటుంటారు.
ఓకే అండి, ఓకే అండి, thank you అండి, thank you very much.
taste చేయండి ఒకసారి మీరు కూడా గరాజీ.
ఖచ్చితంగా టేస్ట్ చేస్తానండి. ఎక్కడో బర్మా నుండి ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, ప్రస్తుత అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినటువంటి నగరం వరకు వచ్చి చేరాయి ఈ గరాజీలు అనమాట. ఈ నగరం ఊర్లో ఈ గరాజీలకు చాలా మంచి డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే కేవలం నగరం ఊరి జనం మాత్రమే కాదు, కోనసీమ ఆ మాటకు వస్తే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి కూడా ఈ గరాజీల కోసం వస్తూ ఉంటారు. అలాగే బయట ప్రాంతాల నుంచి ఎవరైనా వచ్చినా కూడా ఈ గరాజీలను చాలా చాలా ఇష్టంగా తింటూ ఉంటారనమాట. చాలా సింపుల్ స్వీట్ ఇది. దీన్ని తయారు చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదు. జస్ట్ బియ్యపిండి, దానికి తోడు పంచదార కానీ బెల్లం కానీ వేసి వీటిని ఈ స్వీట్ని అయితే తయారు చేస్తుంటారనమాట. వీళ్ళైతే ఈ షాప్ వాళ్ళైతే ఆ బెల్లం గరాజీలు మాత్రమే తయారు చేస్తున్నారు. పంచదార గరాజీలు కూడా చేసుకోవచ్చట, బట్ హెల్దీగా ఉండడానికి కోసం బెల్లం గరాజీలను వీళ్ళైతే ప్రిపేర్ చేస్తున్నారు అనమాట. కేవలం వీళ్ళు మాత్రమే కాదు, ఈ నగరం అనే ఊర్లో అరవై నుంచి డెబ్బై ఫ్యామిలీలు ఈ గరాజీల తయారీలోనే వీటిని అమ్మడం ద్వారా వీటిని ఉపాధిగా చేసుకుని దీని మీద ఆధారపడి బ్రతుకుతున్నారట. ఈ ఊరు స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ వరకు చూసుకుంటే రోడ్డుకు అటు పక్కన ఇటు పక్కన కూడా ఎక్కడ చూసినా మీకు ఈ గరాజీల షాపే కనిపిస్తుంటుంది అనమాట. ఈ గరాజీలతో పాటు వీళ్ళ దగ్గర కాస్తాలని ఇట్లా రసగుల్లా ఉంటాయి కదా, ఇవి వీటిని అమ్ముతుంటారు. కొన్ని కొన్ని చిన్న చిరు తినుబండారాలు కూడా వీళ్ళు అమ్ముతుంటారు. అలాగే నగరంలోనే మాత్రమే ఈ తందూరి రోటీలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. మనం గతంలో చేసాం కదా పెంటమ్మ కాఫీ హోటల్లో తందూరి రోటీ అండ్ షేర్వాతో చేసాం. అట్లాగే జంతికలని అవని మామిడి తండ్రని సోంపాపడని ఇట్లాంటివి కూడా అమ్ముతుంటారు. కొన్ని అయితే వీళ్ళు తయారు చేసినవి, వీళ్ళు తయారు చేసినవి ముఖ్యంగా గరాజీలు, గరాజీలతో పాటు కాస్తాలు, ఈ తందూరి రోటీలు ఇక్కడ ఈ నగరంలో తయారవుతుంటాయి. కొన్ని ఐటమ్స్ మాత్రం, కొన్ని స్పెషల్ స్వీట్స్ తినుబండారాలు మాత్రం బయట ఈ చుట్టుపక్కల ఊర్లలో ఫేమస్ అయిన స్వీట్స్ని ఇక్కడికి తీసుకొచ్చి అమ్ముతుంటారు. ఎందుకంటే గరాజీల కోసం చాలామంది ఇక్కడికి వస్తూ ఉంటారు. ఎప్పుడు కోనసీమ కానీ అంటే ఇటు అమలాపురం నుంచి రాజోలు వెళ్ళే దారిలో మధ్యలో మామిడి కుదురు దాటిన తర్వాత, అంటే అమలాపురం నుంచి వస్తే మామిడి కుదురు దాటిన తర్వాత, లేదా రాజోలు నుంచి వస్తే కనుక తాటిపాక దాటిన తర్వాత ఈ నగరం అనే ఊరు ఉంటుందన్నమాట. సో వీటిని కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళు మిగతావి కూడా కొనుక్కుంటారని ఇవి కూడా సేల్ చేస్తూ ఉంటారనమాట. సో ఇవి చాలా సింపుల్గా ఒక ఆయిల్ చిన్న చిన్న కళాయిల్లో ఆ బియ్య పిండిని అది పంచదార లేకపోతే బెల్లపిండి కలిపి చిన్న లోటా కింద ఉండి దానికి చిన్న చిన్న చిల్లులు ఉంటాయి, వాటితో చాలా మంచి ఇట్లా తిప్పుతూ తిప్పుతూ ఈ పిచ్చుగుళ్ళు అంటే అంటే ఈ గూడు కింద ఉంటుందన్నమాట. ఇలా గూడు కింద దాన్ని పెడితే దాన్ని నీట్గా కాసేపు కాగిన తర్వాత బయటికి తీసి ఇట్లా ఫోల్డ్ చేస్తారనమాట. ఈ ఫోల్డ్ చేసి దీన్ని బాక్సుల్లో పెట్టి సేల్ చేస్తుంటారు. లేదా మనం సరదాగా ఈ రోడ్లో వెళ్తూ వెళ్తూ ఒకటి తినాలనుకున్నా కూడా ఒక్కటి ఒక్కొక్క పీసు కూడా అమ్ముతారు. ఒక పీస్ వచ్చి పది రూపాయలట, బాక్స్ అయితే నూట ఇరవై రూపాయలు అయితే వీళ్ళు ఛార్జ్ చేస్తున్నారు. చాలా రీజనబుల్ రేటు, చాలా సింపుల్ స్వీటు. ఎవడైనా ఎవరైనా ఈ చుట్టుపక్కలకి అంటే అమలాపురం, రాజుల మధ్యలో, మామిడి కుదురు ఈ ఏరియాలో కనుక వస్తే మాత్రం ఖచ్చితంగా ఒకసారి ఈ స్వీట్ని అయితే ట్రై చేయండి. చాలా స్పెషల్ స్వీటు, చాలా సింపుల్ అండ్ టేస్టీ స్వీట్ అనమాట ఇది. జనరల్గా మనం గతంలో శ్రీకాకుళంలో సోంపేటలో ఒకటి వీడియో చేసాం గతంలో, అది utanki. అక్కడ సేమ్ ఇదే స్వీటు, కొంచెం డిఫరెంట్ టేస్ట్ అయితే లిటిల్ బిట్ డిఫరెన్స్ అయితే ఉంటుంది. తయారీ విధానం మాత్రం అంతా ఒకటే, కాకపోతే వీళ్ళు లోటాల్లో వేసి చేస్తున్నారు కదా, వాళ్ళు డైరెక్ట్ చేతితోనే ఎట్లా ఎట్లా తిప్పుతుంటారు అనమాట. శ్రీకాకుళం సోంపేటలో అయితే గరాజీలు ఇక్కడ నగరంలో కూడా గతంలో ఒక చోట చిన్న షాప్లో చిన్న వీడియో అయితే చేశాను, బట్ కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే చేద్దాం. చూడడానికి కూడా పిచ్చుగుళ్ళ ఉండడం వల్ల దీనికి పిచ్చుగుళ్ళు అని పేరు పెట్టారనమాట. కరకరలు ఆడుతూ ఉంటుంది, అలా కరిగిపోతుంది. అంటే నములుతుంటే ఆ బెల్లం ఫ్లేవరు, ఆ బియ్యం ఫ్లేవరు, బియ్యం పిండి ఫ్లేవరు, సరదాగా మంచి టైంపాస్ కోసం తింటూ ఉంటే అలా ఎన్నెన్నో తినొచ్చు అనమాట. జనరల్గా నములుతుంటే ఏ కారపూస తింటే వచ్చే సౌండ్ వస్తుంది, బట్ ఒక స్వీట్ జనరల్గా స్వీట్ అంటే మెత్తగా ఉంటుంది, బట్ ఈ స్వీట్ కరకరలాడుతుంది అనమాట. అదే దీని స్పెషాలిటీ. చాలామంది చాలా బాగా ఇష్టంగా తింటుంటారు. ఎక్కడికైనా దూరాలు తీసుకెళ్తే ఒక వారం రోజులు అయితే నిల్వ ఉంటుందంట ఆ బాక్స్లో స్వీట్. సో దాన్ని బట్టి ఎవరైనా ఎక్కడికైనా తీసుకెళ్ళాలంటే తీసుకెళ్ళచ్చు. బట్ వీళ్ళైతే చాలా దూరాలు పంపిస్తారు, హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు, వైజాగ్ ఇట్లాంటి చాలా దూరాలు కూడా వీళ్ళకి ఫోన్లో ఆర్డర్లు ఇస్తే వీళ్ళు పంపిస్తారట డెలివరీ. కేవలం ఈ ఒక్క స్వీట్ మీద ఆధారపడి కొన్ని కుటుంబాలు బతుకుతున్నాయంటే మాత్రం గ్రేట్. అసలు మొత్తం ఊరు ఊరంతా ఈ పిచ్చుగుళ్ళు మయమైపోయింది అనమాట. ఈ నగరం ఊరంతా అంత బాగా ఫేమస్ నగరంలో ఈ పిచ్చుక గుళ్ళు. ఇది ఇవాళ స్పెషల్ వీడియో. ఇలాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.